మన కోసం మన వార్తలు అందిస్తున్న ATM NEWS కు స్వాగతం. రాజవోలు గ్రామంలోని శ్రీ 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 కాశీ అన్నపూర్ణేశ్వరి దేవస్థానంలో అంగరంగ వైభవంగా జరిగిన శివరాత్రి ఉత్సవాలు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండలం రాజవోలు గ్రామంలో వెలిసిన శ్రీ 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 కాశీ అన్నపూర్ణేశ్వరి దేవస్థానంలో మహాశివరాత్రి సందర్భంగా ఆలయ ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి వారి సతీమణి చిట్టమూరు సుగుణమ్మ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా పలు కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. రాజవోలు గ్రామంలో ఆరు సంవత్సరాల క్రితం నిర్మించిన శ్రీ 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 కాశీ అన్నపూర్ణేశ్వరి దేవస్థానం నందు శివరాత్రి సందర్భంగా ప్రతి ఏడాది చిట్టమూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. అదే క్రమంలో ఉదయం నుండి పలు కార్యక్రమాలు నిర్వహిస్తూ సాయంత్రం స్వామివారు అమ్మవారి కళ్యాణ మహోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి దేవస్థానం పూజారులు సుధీర్ శర్మ కళ్యాణ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతి హోమం, చండీయాగం, మహారుద్రాభిషేకం కార్యక్రమాలతో పాటు శివపార్వతుల కళ్యాణ మహోత్సవము, ముత్యాల తలంబ్రాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు భారీగా పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కళ్యాణ మహోత్సవము, ముత్యాల తలంబ్రాల కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి గ్రామస్తులు భారీగా పాల్గొని కళ్యాణ మహోత్సవాన్ని తిలకించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన భక్తులకు తీర్థ ప్రసాదాలు అందించి అనంతరం దేవస్థానం వద్ద భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం చిట్టమూరు వెంకటరెడ్డి మాట్లాడుతూ గత ఆరేళ్లుగా ఈ దేవస్థానాన్ని శివరాత్రి నాడు కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తూ స్థానికంగా ఉండే గ్రామస్తులు భక్తులకు స్వామివారి అమ్మవారి కృపకు బాధ్యులు అయ్యేలా తమ వంతు కృషి చేస్తున్నామని తెలియజేశారు. పూజారి సుధీర్ శర్మ మాట్లాడుతూ ఈ దేవస్థానం వద్ద ఆలయ ధర్మకర్త చిట్టమూరు వెంకటరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన పలు కార్యక్రమాల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో గ్రామానికి చెందిన ప్రముఖులు, పారిశ్రామికవేత్తలు ముంగమూరు సుకేష్ రెడ్డి, ముంగమూరు జగన్మోహన్ రెడ్డి, ముంగమూరు అనిల్ కుమార్ రెడ్డి, చిట్టమూరు నిరంజన్ రెడ్డి, రామిరెడ్డి శ్రీనివాసులు మరియు గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఏమి మళ్ళీ వస్తే మేము తెచ్చుకుంటాంలే, చెప్పండి చాలు. పదివేల డాలర్లు.
రూపాయలు తీసుకో ఖాళీ.
రాజవోలు ఏఎస్పేట మండలం, నెల్లూరు జిల్లా. మేము గుంటూరులో ఉంటాం. సంవత్సరం సంవత్సరం ఇక్కడ ఉత్సవం జరుగుతుంటుంది. మేము ఈ సంవత్సరం ప్రత్యేకంగా వచ్చాము. బాగా కన్నుల పండుగ జరిగింది విశ్వేశ్వర స్వామిది.
ఓం రాజవోలు గ్రామం, ఏఎస్పేట మండలం, నెల్లూరు జిల్లాలోని శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత విశ్వేశ్వర స్వామి దేవాలయం రెండు వేల పది పదిహేడులో ప్రతిష్ఠింపబడింది. అప్పటి నుంచి ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు హోమ కార్యక్రమాలు అన్నీ వైభవంగా జరుగుతున్నాయి. అదేవిధంగా మహాశివరాత్రి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాలు యథావిధిగా జరుగుతాయి. ఈ సంవత్సరం ప్రత్యేకంగా శ్రీ గణపతి హోమం ఉదయాన్నే, తర్వాత స్వామివారికి ఏకాదశి రుద్రాభిషేకం అంగరంగ వైభవంగా జరిగింది. తదుపరి చండీ హోమం కార్యక్రమం బాగా జరిగింది. అలాగే కళ్యాణ మహోత్సవం జరిగింది. అలాగే ఇప్పుడు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. గ్రామోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ధర్మకర్త చిట్టమూరి వెంకటరెడ్డి గారి ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా ఈ కార్యక్రమాలన్నీ జరుపుతున్నారు.
గ్రామం, ఏఎస్పేట మండలం, చిట్టుమూరు వెంకటరెడ్డి. ఈ కాశీ అన్నపూర్ణేశ్వరి దేవస్థానం నిర్మించడానికి నాకు మా ఊరు ప్రజలందరూ సహకరించారు. వాళ్ళు అడిగిన దానివల్ల నేను ఈ దేవస్థానాన్ని నిర్మించి సుమారుగా ఆరు సంవత్సరాలుగా వస్తుంది. ఈ ఆరు సంవత్సరాల నుంచి ప్రతి శివరాత్రికి కాశీ అన్నపూర్ణేశ్వర సమేత విశ్వేశ్వర స్వామి కళ్యాణోత్సవం, లింగోద్భవ అభిషేకము, ఉదయాన్నే చండీ హోమం బాగా జరిగింది. ప్రజలందరూ వచ్చి తీర్థప్రసాదాలు తీసుకొని సహకరించారు.